కోటంరెడ్డి శిష్యులా కాదా? మీతో అంటకాగినటువంటి వ్యక్తులా కాదా? ఒకసారి చూపించండి ఆ ఫోటో. వాళ్ళ పేర్లు వినీత్, జగదీషు, మహేష్ అని చెప్పి చెప్పొచ్చాయి. వాళ్ళందరి ఫోటోలు చూపించండి. వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎవరితో సంబంధం ఉంది? వాళ్ళందరూ ఎవరితో అంటకాగారు? ఎవరి దగ్గర తిరిగారు? ఇవన్నీ సాక్ష్యాలు కదా. వాళ్ళంతా మీతో తిరిగినటువంటి వ్యక్తులు కదా. ఈరోజు మీరు ఏదైతే మా మీద హత్యా ప్రయత్నం జరిగిందని మీరు మాట్లాడుతున్నారో ఆ వ్యక్తులందరూ ఎవరితో తిరిగారు? ఎవరితో అంటకాగారు? ఎవరి ఆదేశాల మీద వాళ్ళు రౌడీలుగా విచ్చలవిడిగా చెలరేగిపోయారు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లా. కాబట్టి అడ్డంగా దొరికిపోయిన తర్వాత దాని నుంచి తప్పించుకోవడానికి ఈరోజు మీరు డ్రామాలు ఆడతా అనవసరంగా మమ్మల్ని తీసుకొచ్చి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని, మా నాయకుడిని తీసుకొచ్చి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. మేము చెప్పాం, మీరు ఇటువంటి డ్రామాలు నాటకాలు గతంలో ఆడితే జగన్మోహన్ రెడ్డి గారు ఉపేక్షించలేదే, మీ అరాచకాలకు అడ్డుకట్ట వేశాడే. ప్రభుత్వ ఉద్యోగుల దగ్గరికి మీరు వెళ్తే నేరుగా మీ మీద కేసు పెట్టించాడు. ఆ రోజు కేసు పెట్టించి మీ మీద ఆ రోజు కోర్టు దాకా తీసుకువెళ్లారే. చంద్రబాబు నాయుడుకి ఆ ధైర్యం లేదే. ఎవరు పెరోలు ఇప్పించారు, ఎవరు బాధ్యుల వాళ్ళ మీద చర్యలు తీసుకుందాం అనేటువంటి ఆలోచన లేదే. ఈరోజు ఈ రౌడీ గ్యాంగ్ని పెంచి పోషించినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఒక్క నిమిషంలో సమాధానం చెప్పగలరు. ఒక పోలీసు ఎంక్వైరీ ఎవరున్నా ఇటున్నటువంటి ఇప్పుడున్నటువంటి అసమర్థుడైనటువంటి ఎస్పీ కాదు, ఏదైనా సమర్థవంతమైనటువంటి వాళ్ళని ఒక టీంని ఏర్పాటు చేస్తే ఈ రౌడీ గ్యాంగుల వెనక ఎవరున్నారు, ఈ పెరోల్ కథ ఏంది, ఈ రౌడీలకు సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు ఎవరితో అంటకాకారు, వీళ్ళకి సంబంధాలు ఏమున్నాయి, నిద్రలేస్తే వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారు ఈ జిల్లాలో అనేటువంటి విషయాల మీద స్పష్టత వస్తుంది కదా. ప్రభుత్వం మీదే కదా, మీ చేతుల్లోనే ఉంది కదా. వాటన్నిటిని పక్కన పెట్టి మీరు చేసినటువంటి మీ పార్టీలో చేసినటువంటి వాళ్ళ తప్పుల్ని పక్కన పెట్టి సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి, మా పార్టీని గురించి మాట్లాడడం అనేటువంటిది ఎంత ప్రజలు చేసడించుకుంటారు, ప్రజలు ఎంత చీకొడతారు అనేటువంటి విషయం కూడా లేదు. అందుకనే మేము ఉన్నప్పుడు ఇటువంటి పరిపాలన లేదు. శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగం మీదకి పోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విచారణ జరపమన్నాడు, డీజీపీకి చెప్పాడు. డీజీపీ ఆయన ఢిల్లీకి వెళ్తూ డీజీపీని నేను సాయంకాలం వచ్చే లోపల విచారణ పూర్తి చేసి నాకు చెప్పండి అన్నాడు. విచారణ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగం మీద శ్రీధర్ రెడ్డిపై దాడి చేసింది వాస్తవం అని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే కేసు బుక్ చేసి అరెస్ట్ చేయండి అన్నాడు. కేసు బుక్ చేసి ఆ రోజు ఎస్పీకి ఇచ్చారు, అరెస్ట్ చేశారు. ఆ రోజు అటువంటి పరిస్థితులు జరిగాయి. తర్వాత మీరు బాధపడ్డారు, ఏమని, నన్నే అరెస్ట్ చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ నుంచి నేను వదిలి వెళ్ళిపోతానని చెప్పి. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు భయపడలేదే, బాధపడలేదే. చట్టం ముందు అందరూ సమానమేనని వ్యవహరించాడు తప్ప ఈ రోజు చంద్రబాబు నాయుడు లాగా నా పార్టీలో ఉంటే ఒక ఎత్తు, నా పార్టీలో లేకపోతే మరొక ఎత్తు అని చెప్పి ఏ రోజున వ్యవహరించాడా? అటువంటి పరిస్థితి లేదే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడేటువంటి హక్కు అర్హత మీకు ఎక్కడుంది అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా. వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మీకు లేదా అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా. ఎన్ని